ప్రతి మహిళకు గృహహింస చట్టం వర్తిస్తుంది. మతం, సామాజిక నేపథ్యంతో సంబంధం లేదు. ఇది వారికి రాజ్యాంగం కల్పించిన హక్కు. చట్టం మార్చడానికి, సవరించడానికి ప్రయత్నించొద్దు, సుప్రీంకోర్టు వ్యాఖ్యలు. అయ్యా, ఇది మంచి చట్టమే, గృహహింస చట్టం మంచి చట్టమే, కానీ జర పురుషులకు కూడా, మరి గృహహింసకు గురవుతున్న పురుషులకు కూడా ఏమైనా చట్టం చేస్తే బాగుంటుంది. నేను పేరు చెప్పను, కానీ నాకు తెలిసిన ఒక కుటుంబం, కొడుకు నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తాడు. ఇక ఈ కొడుకు పెళ్ళయింది, భార్య కూడా జాబే. ఈ కొడుకు ఒక తల్లి ఉన్నది, ఈ కొడుకు అమ్మమ్మ కూడా ఉన్నది. అమ్మమ్మకు కొడుకులు లేరు. ఈ కొడుకు నిత్యం విదేశాలకు తిరుగుతాడు జాబ్ మీద. మొన్ననే కోట రెండు కోట్లు పెట్టి ఇల్లు కట్టుకున్నాడు, మంచిగా ఉన్నారు. ఇంటి ఓపెనింగ్కు భార్య తండ్రి వచ్చిండు. వచ్చి రెండు రోజులు ఉన్నాడు, పుల్ల పెట్టిండు. ఏమని పుల్ల పెట్టిండు? ఈ తల్లిని ఈ ముసలమ్మను అమ్మమ్మను ఇద్దరు నిలగొట్టమను, వాళ్ళు ఎందుకుంటారు ఇంట్లో అన్న. ఈ కొడుకు ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. మరి ఈ ఆడపిల్లలను ఈ అమ్మమ్మ అదే ఆ ముసలమ్మ ఇద్దరు కంటికి రెప్పలాగా కాచుకుంటాను. వీళ్ళిద్దరు జాబ్కి పోతారు కదా, కోటాను కోట్లు ఉన్నాయి డబ్బులు. ఇప్పుడు ఈ భార్య తండ్రి మాట పట్టుకొని ఈ ఈ ముసలోని ఎల్లగొట్టాలంటారు. మరి ఇప్పుడు ఈ భార్య మీద ఏం కేసు పెట్టాలి? గా చెప్పురు జరా. ఈ కొడుకు సమేశ్వర ఒప్పుకోలే అసలే. నీకు విడాకులైన ఇస్తా కానీ నా తల్లిని నేను ఎట్లా, నా తండ్రే లేడు, నా తల్లిని ఎట్లా ఇడిచిపెట్టుకుంటా? పైగా నా అమ్మమ్మకు కూడా ఆస్తున్నది, ఆ ఆస్తి ఏమో మనకు కావాలి, కానీ నా అమ్మమ్మ నాకొద్దు, నా అమ్మమ్మతోటి ఉండొద్దు, నాతోటి ఉండొద్దు, నా తల్లి నాతోటి ఉండొద్దు. పోలీస్ స్టేషన్కి పోయింది పంచాయతీ. పోలీసు వాళ్ళు సూచనలు, ఏ ఏం పద్ధతి అమ్మేది, నువ్వు చదువుకుంటున్నావేమో మరి ఇదేనా పద్ధతి, చలో విడాకులు, మరి విడాకులకు సిద్ధమా అంటే, ఆ విడాకులు వద్దు, కానీ కానీ ఏంటిది, మీకు ముసలోళ్ళు ఏం భారం అవుతాను, మీ ఇద్దరు పిల్లల్ని చదువుకుంటాను, మీ ఇద్దరు జాబ్కు పోతే ఆ ఇద్దరు పిల్లల్ని సాయంత్రం వరకు వాళ్ళు కాపాడుతాను, వాళ్ళకి స్నానాలు చేపిస్తాను, వాళ్ళని ముద్దుగా చూస్తాను, నీకేం భారం అవుతుంది? ఈ పుల్లు ఈ పుల్ల పెట్టిన గాడిద కొడుకు ఎవడంటే మా అయ్యా. వాని నన్ను ముందు వాని నన్ను రేపు నీ అయ్యకు ఇంట్లో కొడుకుంటే ఆ కొడుకు పెళ్ళం వచ్చినాక ఆ అయ్య కూడా వాడిని నిలగొట్ట ముసలోని అంటే ఎట్లుంటుందమ్మా అంటాను. మరి ఇప్పుడు దీన్ని ఏమంటారు? ఇప్పుడు ఈ స్త్రీ తిరగబడి ఈయన మీద గృహహింసాన్ని పెడితే ఎట్లుంటుంది? కాబట్టి పురుషుల మీద కూడా భయంకరంగా జరుగుతుంది.
స్త్రీ అనగానే సానుభూతి పరంగా పోతాం. ఇప్పుడు చూడు ఎంత కథ ఉన్నదో. ఈ అబ్బాయికి లక్షకు పైన జీతము, ఈ అమ్మాయి కూడా జాబ్ చేస్తుంది, ఇద్దరు ముసలోళ్ళని ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొట్టడానికి ప్లాన్ వేసిండు. ఇప్పుడు మరి ఈ స్త్రీని ఏమనాలి? ఎట్లా చెమడాలు తీయాలి ఆమె? ఇటువంటి వాళ్ళు ఉన్నారా? వీళ్ళే అంత అల్లుతారు, ఆగం చేస్తారు కుటుంబాన్ని. మళ్ళీ వీళ్ళే పోయి నా భర్త నన్ను కొడతాడు, నా భర్త కట్నం కోసం నన్ను వేధిస్తాడు అంటే ఎంక్వైరీ జరిగేదాకా వీళ్ళని తీసుకపోయి జైలు ఎత్తారు. కాబట్టి ఖచ్చితంగా ఈ గృహహింసకు గృహహింసకు గురవుతున్న మహిళలకు తప్పకుండా న్యాయం జరగాలి. సందర్భం వచ్చింది కాబట్టి ఇదంతా చెప్పిన నేను. గృహహింస నిజంగా జరిగే మహిళలకు న్యాయం జరగాలి. కానీ డ్రామాలు ఆడే ఆడోళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకొని వీళ్ళని కూడా రెండు నెలలు మూడు నెలలు జైలు వేయాలి. గప్పుడు కానీ గుణం వస్తుంది, కుటుంబాలు సక్క చక్కబడతాయి. మొత్తం కుటుంబాలను ఆగం చేసేది అమ్మాయి తరపున తల్లా తండ్రి వీళ్ళే ఆగం చేస్తారు. సరైన తల్లిదండ్రులు బిడ్డ కుటుంబాన్ని, బిడ్డ కాపురాన్ని నిలబెడతారు. బిడ్డ దగ్గరికి వచ్చి పులబెట్టుడు, వాళ్ళని నిలగొట్టించుడు. దొంగలు తయారైన ఈ అమ్మాయికి సంబంధించిన తల్లిదండ్రులు సగం మంది దొంగలు తయారయ్యారు తయారయ్యారు.